ఓకే అన్న, మీ పేరన్నా?
సాంబయ్య, పెద్దవాడలపూడి గ్రామం.
సాంబయ్య. ఏ ఊరన్నా మన? ఏం చేస్తుంటారు?
నేను ఒక పెయింట్ పని చేస్తాను.
పెయింట్ పని చేస్తుంటారు. సో ఎలా ఉంది ఇప్పటి వరకు ప్రభుత్వం చూశారు, దాదాపు ఐదేళ్ళు అయిపో వస్తుంది, ఏం చెప్తారు అసలు?
ఏం చెప్తా ఉండంటే పాలన అంత ఏం బాగాలేదండి.
ఉమ్, ఎందుకన్నా?
పని చేసుకునే వాళ్ళకి పనులు లేకుండా పోయినాయి.
ఉమ్,
పరిశ్రమలు వస్తే ఉద్యోగాలు వస్తాయి, ఉపాధి అవకాశాలు వస్తాయి అంటున్నారు. కానీ అదే పరిశ్రమలు వస్తే పని చేసుకునేవాడు కూడా మేలు జరుగుతుంది.
ఉమ్, ఉమ్, అదే.
నాలుగు రోజులు పనులు చేసుకొని కుటుంబాన్ని పోషించుకోవడానికి కావాల్సిన సదుపాయాలు దొరుకుతాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ రోజున అన్ని వ్యవస్థలు నిర్వీర్యం అవుతున్నాయి అంటే ఇక్కడ కనుక అన్ని తరగతుల ప్రజలకి వారి వారి వృత్తులకు కావాల్సిన పనులు చేసే విధానం, చేసే పనులు చేసుకోవడానికి లేకుండా పోవడమే మెయిన్ కారణం.
ఉమ్, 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 ఉమ్,
చిన్న చితక జీ ప్రజలు బతకాలంటే నిత్యావసర పనులు ఎక్కువ ఉండాలి.
అదే.
ఆ పనులు లేకుండా పనులన్నీ నిర్వీర్యం అయిపోయినాయి. ఏ స్థాయి వ్యక్తులకు ఆ స్థాయి వ్యక్తులకు ఇబ్బంది అయిపోయింది.
అదే.
అన్ని
మీ ప్రాంతంలో, మీ గ్రామంలో ఏమైనా అభివృద్ధి చేశారా ఈ ప్రభుత్వంలో? ఏమన్నా?
లేదండి, పూర్తిగా లేదు.
ఉమ్,
ఒక సమస్య వస్తే ఎక్కడికి వెళ్ళాలి, ఎవరు చెప్పుకోవాలి అనే పరిస్థితి కూడా లేకుండా ఉంది.
ఉమ్, ఉమ్,
ఇదివరకు ఒక పంచాయతీ ఉంటే, ప్రెసిడెంట్ గారు ఉంటే, పంచాయతీ ప్రెసిడెంట్ గ్రామ పంచాయతీ ఆడికి వెళ్తే ప్రతి ఒక్క పని జరిగేది.
ఉమ్,
అక్కడ ఉన్న ఏ ఈవీఆర్ఓలు, ఎంఆర్ఓలు ఇవన్నీ కమిటీలు ఉండేవి కాబట్టి సెక్రటరీ ఎవరికో చెప్పేవాళ్ళు.
ఉమ్,
కానీ ఈ రోజున ఒక సమస్య మీద వెళ్ళాలంటే పంచాయతీ దగ్గరికి వెళ్తే సచివాలయానికి వెళ్ళమన్నారు.
ఉమ్,
సచివాలయానికి వెళ్తే ముందు మీ వాలంటీర్ని కనుక్కోండి అంటున్నారు. వాలంటీర్ని కనుక్కుంటే మళ్ళీ విఆర్ఓ దగ్గరికి వెళ్ళాలి, మండల ఆఫీస్కి వెళ్ళాలి, ఇలా రకరకాలుగా తిప్పుతున్నారు.
ఉమ్, ఉమ్,
సో ఆ విధంగా ఈ సమస్యని ఎవరికి చెప్పాలనే దయనీయ స్థితిలో కూడా ప్రజలు పడిపోయారు.
అదే అన్న, అంటే ఇక్కడ మీ మంగళగిరి నియోజకవర్గంలో ఈసారి నారా లోకేష్ గారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? అంటే ఇప్పటికే ఓడిపోయి ఉన్నారు కదా, మరి ఏంటి ఎలా ఉండబోతుంది అంటారు?
ఓ గెలుపు ఓటములు అనేది నియోజకవర్గాల్లో సహజం అండి. కానీ రెండు రెండు వేల పద్నాలుగు అప్పుడు ఇక్కడ ఆర్కే గారు గెలిచారు. గెలిచి అటు రాష్ట్ర గవర్నమెంట్ అధికారంలో రాలేదు, నేనేం చేయలేకపోతున్నాను అని చెప్పేసి చెప్పారు. దానికి ప్రజలు కూడా చూసి చూడనట్టు సర్లే పోనీలే, అధికారంలో లేదు కదా, రాష్ట్ర గవర్నమెంట్ లేకపోతే మనోడు ఏం చేస్తాడని. తర్వాత రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్ అప్పుడు రాజధాని ఇక్కడే ఉంటుంది, రాజధాని ఎక్కడికి పోదు, నేను భరోసా ఇస్తున్నాను, జగన్ గారు భరోసా ఇచ్చారు అని చెప్పేసేసి మళ్ళీ నన్ను ఈసారి గెలిపించండి, గవర్నమెంట్ ఫామ్ అవుతుంది, నేను ఇక్కడ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు మెండుగా చేస్తాను, అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో ఉంటానని చెప్పారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక అవకాశం ఇవ్వండి, ఇచ్చి చూడండి, నా తండ్రి కంటే కూడా నేను మంచిగా పాలిస్తానని చెప్పి చెప్పేశారు. ప్రజలు నమ్మారు, ఒక అవకాశం ఇచ్చారు. కానీ ఆ అవకాశాన్ని వినియోగించుకునే విధంగా అయితే కనుక జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన సాగల.
అదేవిధంగా ఆర్కే గారు కూడా ప్రతి గవర్నమెంట్లో ఉండి ఏమీ చేయలే. చుట్టుపక్కల గ్రామాలకు వెళ్ళడం కానీ, ఎవరు పలకరించడం కానీ, సమస్యలు ఏంటి కనుక్కుంటాం కానీ, ఆ సమస్యలు తీర్చే విధంగా ముందుకు వెళ్ళాల. మా వడ్లపూడి విషయానికి వస్తే అసలు ఆర్కే గారు ఎలక్షన్ అయిపోయిన తర్వాత వడ్లపూడి ఐదు సంవత్సరాల్లో కనిపించింది లేదు, ఏ కార్యక్రమం జరిపింది లేదు, ఏ సమస్య తీర్చింది లేదు, ఒక కమిటీలు వేసింది లేదు సమస్యల మీద. ఆ తీర్చే విధంగా ముందుకు తీసుకెళ్తాం అయితే ఏం జరగలేదన్న. నారా లోకేష్ గారి విషయానికి వస్తే ఓడిపోయినప్పటికీ ప్రజాక్షేత్రంలో ఓటు గెలుపోవటంలో సహజం. ఓడిపోయినప్పటికీ తను ఓడిన చోటే మళ్ళీ నిలబడాలి, ప్రజల మెప్పు పొందాలి, ప్రజల ఓట్లు గెలవాలి, ప్రజల మనసు గెలవాలని చెప్పేసి ఇక్కడ అహర్నిశలు నియోజకవర్గంలో ఉంటూ చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న పరిస్థితులు వారికి వారికి తగినట్లు తెలుసుకొని వాళ్ళ కమిటీలు వేసుకొని అక్కడ ఉన్న పరిస్థితులు ఏంటి అన్ని విధాలుగా సహకరించి ఆ కమిటీల ద్వారా ఆ సమస్యలు తీర్చే విధంగా ముందుకు సాగుతున్నారు. చిన్న చిన్న చిరు వ్యాపారులు ఆర్థిక సహాయాలు చాలా మెండుగా అందుతున్నాయి. చిరు వ్యాపారులకైతే తోపుడు బళ్ళు అయితేనేమి, టిఫిన్ బళ్ళు అయితేనేమి, రిక్షా బళ్ళు అయితేనేమి, వారికి వారు ఒక కరెంటు పని చేసుకునే దానికి మిషనరీ అయితేనేమి, సెలూన్లో సెలూన్ పని చేసుకునే వాళ్ళు కుర్చీలు అయితేనేమి, ఆర్థిక పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి, అనారోగ్య పరిస్థితుల్లో ఉన్న వారికి ఆర్థిక సాయం అందించడంలో విషయం లేదు. ఇక్కడ అన్ని విధాలుగా లోకేష్ గారు చేస్తున్నారు. అదేవిధంగా ఇరవై ఏడు ఉచిత పథకాలు అమలు చేస్తున్నారు అధికారం లేకపోయినప్పటికీ. సో అలాంటి వ్యక్తిని, అలాంటి ఎమ్మెల్యే కావాలని మేము కోరుకుంటాం. కానీ అధికారంలో ఉండి ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్న ఎమ్మెల్యేలు మేము కోరుకోవట్లే.
అదే అంటే ఇక్కడ ఆర్కే గారు ఈరోజు కాంగ్రెస్కి వెళ్ళారు కదా, ఓ పక్కన గంజి రంజీ గారు నేను బీసీని లోకల్ అని చెప్పి మాట్లాడుతున్నారు. మరి ఎలా ఉంటుంది అంటారు ఎలక్షన్స్ అనేది, ఏం చెప్తారు?
గంజి గారు రెండు వేల పంతొమ్మిది దాకా ఎక్కడున్నారండి? ఇక్కడే ఉన్నారు. కానీ ఏదో లోకేష్ గారు ఇక్కడ పదవి పోటీ ఎప్పుడూ గెలవలేని నియోజకవర్గంలో గెలుద్దామని చెప్పేసి ఒక చరిత్ర సృష్టిద్దాం, నియోజకవర్గ రాజధానికి దగ్గరలో ఉన్న మంగళగిరిని అభివృద్ధి చేద్దామని ఇక్కడ సీటు తీసుకున్నారు, వాస్తవమే. సో రెండు వేల పంతొమ్మిది అప్పుడు ఆయన ఉన్నాడు, లోకేష్ గారు ఏమన్నా నుంచున్నాడు. సడన్గా ఇక్కడ ఫ్యూచర్లో ఇక్కడ ఎమ్మెల్యే టికెట్ రాదు, లేకపోతే నేను అభివృద్ధి చెందలేమనేది పర్సనల్గా తీసుకొని వైసీపీలోకి వెళ్ళారండి.
అంటే ఖచ్చితంగా ఎలా ఉండబోతుంది అంటారు ఈసారి?
ఎలా ఉంటుంది అనుకుంటే లోకేష్ గారి గెలుపు ఖాయమండి. అక్కడ ఎవరు ఆపోజిట్ ఎవరు ఎవరు పోటీ చేసినప్పటికీ లోకేష్ గారి గెలుపు అయితే ఆగదు. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో మంగళగిరి నియోజకవర్గం నుంచి దాదాపు ముప్పై ఐదు వేల నుంచి నలభై వేలు మెజారిటీతో ఖచ్చితంగా గెలుపు గెలుపు గెలుస్తున్నారు. అందులో ఎటువంటి సందేహం లేదు. ముఖ్యంగా మా వడ్లపూడి నుంచి మినిమం నాలుగు వేల మెజారిటీతో లోకేష్ గారికి కానుక ఇవ్వడానికి మా వడ్లపూడి ప్రజలు ఎదురు చూస్తున్నారు. నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా ఎప్పుడు ఓట్లు వస్తాయా, ఎప్పుడు ఈ రాజరిక పరిపాలన గద్దె దించుదామా, ఈ రాజారెడ్డి పరిపాలన గద్దె దించుదామని ఎదురు చూస్తున్నారు.